ఒక కీలక ఘట్టం పూర్తయింది కూటమి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో. అదే పునః ప్రారంభం రాజధాని. మోడీ వచ్చారు, చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని అయితే పూర్తి చేశారు. ఇక రెండోది టీడీపీ మహానాడు, దీనికి సంబంధించి కూడా సర్వం సిద్ధమవుతోంది. ఈసారి కడపలో ఏర్పాటు చేయబోతున్నారు ముందు నుంచి చెప్పుకొచ్చిన నేపథ్యంలో. ఇప్పుడు కడప శివారు సీకేదిన్నె మండలంలో స్థలం ఎంపిక చేశారు. ఈ నెల 7న భూమి పూజ కూడా జరగబోతోంది. రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభం ముగియగానే టీడీపీ పూర్తిగా మహానాడు మీద దృష్టి పెట్టింది. ఈ నెల 27 నుంచి 3 రోజుల పాటు మహానాడును వైఎస్ఆర్ జిల్లా కేంద్రం కడపలో నిర్వహించాలని అధిష్టానం ఇప్పటికే నిర్ణయించింది. ఈ మేరకు పార్టీ ఎమ్మెల్సీలు బీద రవిచంద్ర, అలాగే Ram Gopal Reddy, maritime board chairman Damacharla Satya, మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణరాజు, వాసు సిద్ధాంతి జయరామరెడ్డి కడపకెళ్లి పలు ప్రాంతాల్లో స్థలాలు పరిశీలించి సీకే దిన్నె మండలం చెర్లోపల్లి, పబ్బాపురం గ్రామాల పరిధిలోని భూములను పార్టీ అధిష్టానం అనుమతితో ఎంపిక చేశారట. అక్కడ మహానాడు ప్రాంగణం, భోజన ఏర్పాట్లు, వాహనాల పార్కింగ్కు సంబంధించిన స్థలాలు ఇవన్నీ కూడా ఎంపిక చేస్తారు. ఈ స్థలం కడపను అలాగే తిరుపతి, చిత్తూరు, అనంతపురం, హైదరాబాద్ మార్గాలతో కలిపేదిగా ఉందట. స్థానిక ఎమ్మెల్యే పుత్త కృష్ణ చైతన్య రెడ్డి ద్వారా భూముల యజమానాల నుంచి నిరభ్యంతర పత్రాలు కూడా తీసుకున్నారు. ప్రత్యేక సమావేశంలో శాటిలైట్ మ్యాప్ ద్వారా మహానాడుకు అవసరమైన స్థలాల వివరాలను బృందానికి కమలాపురం ఎమ్మెల్యే వివరించారు. మరింత స్థలం అవసరమైనా సరే రైతులు అనుమతి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారట. ఈ నెల 7వ తేదీని భూమి పూజ జరగబోతోంది. ఈసారి ఇంకా మహానాడు మీద హడావుడంతా భారీగా చేయబోతున్నారు. ఈసారి మహానాడు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే మహానాడులో కూడా పార్టీకి సంబంధించి దశ దిశ, అలాగే అధ్యక్ష మార్పులు, ఎలాంటి ప్రచారం చేస్తారు, ఫైనల్గా ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు అనేది చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు.